నమస్తే అండి. పదకొండు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. humnabad తాలూకా అండి, బీదర్ డిస్టిక్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. క్లియర్ ప్రాపర్టీ అండి, క్లియర్ ప్రాపర్టీ అండి, ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఓకే, ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే Karnataka స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్ట్రిక్ట్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు. బీదర్, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఇది టోటల్ లెవెన్ ఎకర్స్ అండి. Twenty five lakhs per acre చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ అని కూడా చెప్పారండి. టోటల్ లెవెన్ ఎకర్స్ అండి, twenty five lakhs per acre చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ అని కూడా చెప్పారండి. చాలా మంచి బిట్టండి. ఇంకా ఫామ్ హౌస్కి, తర్వాత అగ్రికల్చర్కి, అలాగే ప్రతి ఒక్క చెట్లకి సూటబుల్ ల్యాండ్ అండి. ఓకే, ఇంకా అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. Okay, clear property.